రైతన్నల ఆగ్రహం. సూర్యాపేట జిల్లా వెంకపల్లిలో ఎమ్మెల్యే శ్యామలను నిలదీస్తున్న మహిళలు. రుణమాఫీపై ఎమ్మెల్యే నిలదీత, మాట తప్పిన కాంగ్రెస్కు మళ్లీ ఓట్లేయం. సూర్యాపేట జిల్లాలో ఎమ్మెల్యే శ్యామలకు తేల్చి చెప్పిన మహిళలు. పలు జిల్లాలలో రైతుల ఆందోళన, ఖమ్మంలో ఉత్తరాల ఉద్యమం అంటూ కూడా మొదలుపెట్టిన పరిస్థితి కనబడుతుంది. సీఎం చెక్కులు చెల్లలే, రైతు పండుగలో రేవంత్ చెక్కులు 10 రోజులైనా పైసలు జమ కాని వైనం. నవంబర్ 30న నాలుగో విడత ప్రకటన. 3.13 లక్షల మంది రైతులకు ఏంది అంటే 2747.67 కోట్ల రుణమాఫీ. రైతు ఖాతాలలో నేటికి జమ కాని పైసలు ఎప్పటికి వస్తాయో తెలియని పరిస్థితి కనబడుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైతు రుణమాఫీ కాలే. రైతులకు సంబంధించి ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళకి ఇస్తారు కదా, అది రైతు భరోసా, రైతు బంధు, ఈ రెండు అయిపోయినాయి. రేపు రేపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పెట్టిన పథకాలన్నీ కూడా అటకెక్కుతాయి. వీళ్ళు ఏ పథకం తీసుకురారు, పరిపాలన మాత్రమే చేస్తారు. తెలంగాణలో ఏ ప్రభుత్వం ఉందయ్యా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. పరిపాలన ఉందా? ఉంది, గంతే. అంతకు మించి మీరు వీళ్ళ మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోకుర్రి, ఎక్కువ వాళ్ళ మీద డిపెండ్ కాకుర్రి. నేను చెప్తున్నా కదా, ఏం చేయలేరు. రైతన్నల ఆగ్రహం గంతే, ఇంకేం ఉండదు. వీళ్ళతోనే అయ్యేది లేదు, పోయేది లేదు. ఆలు లేదు, సులు పేరు లేదు, అల్లూరు పేరు సోమలింగం అంటారు చూడు, గట్ల అయిపోతుంది. ఇంకేంది, ఎక్కడికక్కడ ఇక ఎమ్మెల్యేలను రేపు రేపు పొద్దుగాల ఊరి పొరిమేళ్ళకు కూడా అడుగు పెట్టనీయరో, ఆగమైపోతుంది.